ఆ బిడ్డ పూల పోకుండా బిడ్డ కరం ఎట్లా ఉన్నావలారా పూల పుడక పట్టుకొని పిల్లగాళ్ళతో పూల తోటకి వెళ్ళిపోయిందమ్మా.
ఇక పూల తోటల్లో ఉన్నది ఆ పిల్ల శివ నీలాదేవి మాయమ్మ. చెల్లె
ఓ!
బల బల అంటున్నారు.
నాకు మెల్లగా రాదు పాడు.
ఇన్ని రేవులు ఉన్నాయి లంచే,
నాకే ఎరక రేవులు పాడు రేవుగలడానికి రేవు
నువ్వు ఏం లేదు. వాళ్ళ అన్నతోటి వీళ్ళ తమ్మిని చంపించాలంటే నువ్వు పోయి మరి పక్క పోయి వాడు
మరి పక్కల పండాలి
పక్క పొంటి
పక్క బరి పక్క పడేందుకే
పక్క పొంటి వాడు. నేను పోయి అక్కడ ఆకిట్లా కూర్చుంటా.
నువ్వు అక్కడ అక్కడ వెళ్ళరు.
మొగోళ్ళు రాగానే అత్తల చెల్లి అని అంటే ఆలగోలు బాబా ఆలగోలు చేయి. ఏ మొగనికైనా అవ్వన కోపం రాదు, అక్కన్నా చెల్లి అన్న కోపం రాదు. ఆలి అంటే బావు బావు కోపం. నా పిల్లలకి ఇట్ట అంటావా అని వాళ్ళ అన్న అత్తడు వీని వీని చంపుతాడు.
పొలగాన్ని నిండే పెడితే వాళ్ళు అన్న చంపుతారంటావా? గడ చెప్ప అక్కడ అంజే
ఏవో
అయితే పొలం అయినా కానీ మండాలనా?
పక్క పండి వాడు, నేను పోయి ఆడ కూర్చుంటా.
నువ్వు ఆ పండు ఏదో నువ్వే పండు పోరా, ఆ పండు ఏదో నువ్వే పండు. నేను పోయి ఆడ కూర్చొని అక్క బాగుతాను బాగుతాను మొత్తుకుంటుంది.
కావాలి కావాలి కదా.
నేను కావాలంటా మంచిగా లేదు లైన్ రోజు ఇప్పుడు ఇప్పుడు ఆడ అక్కడ పండనా అది పోయి అక్కడ కూర్చుంటున్నా.
పేరా
ఏ నీ మండనావా?
దాని పని నువ్వే కావాలి.
రా నా నా బాణం బాగలేదు.
ఏ నీ మండ నువ్వే పండు. నువ్వు బాగాలేకున్నా బాను, బాగున్నా బాను, నేను పండ
ఇక పాపకార్యాలు రాజదేశానికి ఆశపడి పన్నాక పిండా చోటరాగవా. ఏ చెల్లి అత్తరారా
అత్తలేరు పండు
అంటే పని మూల
రమ రమ సీతారమ రమ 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 సీతారమ రమ కపిల్ల పూలవతి చెల్లి అత్తరారా.
అత్తలేరు పండు పండు
ఏమవుతుంది నువ్వే పండు.
రమ రమ సీతారామ రామ. పాపగారి ఇద్దరు వదినలు పన్నాగ మండి రాజదేశానికి ఆశపడి ఇక మరిది బేటికైనా రామ వదినేదే రావతే రామ రమ రమ సీతారామ రామ. మరిది
వదినే అమ్మా,
చెల్లి అత్తరారా
ఎందుకు వస్తుంది?
అలా అలానే పాడుకున్నట్టున్నాడు గుర్రు అంటాడు.
అలా పండుదాట నేను మొత్తుకోను.
నువ్వు కావాలి అది పని కావాలి
లేదు పండని కథ.
పిల్లగా రాజవరియా
వదినే మా చెల్లెని పోయిందమ్మా.
చెల్లె పూలతోట పోయేది, చెల్లె పోయే చోటుకి పోయింది. కానీ చెట్టు మీద గోటు గోటు రెండు పక్షులు ఉంటాయి, వాటిని ఏమంటారు?
అయ్యో ఆడపక్షి మగపక్షి అవి తతిమ్మ పురుషులు భార్య భర్తలు అంటారమ్మా.
పెళ్ళైన పెమ్మిడి అసలు పురుషులు గదిలో ఏమంటారు, వాళ్ళని ఏమంటారు?
వాళ్ళిద్దరు కూడా తతిమ్మ పురుషులు భార్య భర్తలు అంటారు వదినే.
మన ఇద్దరు ఏమంటారు?
నటిస్తాను.
ఆ మాట అన్నతోడు అనాలే. మరిది అంటే
దాసియలను ఆగంగాలను ఇయ్యాల.
పోతాను.
ఏ పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు. ఒక్కసారి నవ్వు, నవ్వుల్లో పుట్టుకొస్తుంది లవ్వు. ప్రేమ లేని జీవితం పూలేని చెట్టుతో సమానం. అదిగో అనంకొండ బస్సు. నవమద మదకార
నా మోహన
నిన్ను కోరి నిన్ను వస్తిరా నా రాజా నన్ను కూడి సుఖమించరా.
నిన్ను
ఇచ్చట ఎవరు లేరు
ఆపదకు
ఏ రజన్ నవ కుశములు పరువాయరా.
కుశమూల బరువాయరా రాజా పైన
అరే ఇమ్మై సువరి కోలు మోహను
సువరి కోలు
చూడు.
నాని ఎందుకు తొందరపడతాను? గదిగై ఇమ్మై సువరి కోలు సొమ్మ సిల్లకయ్యై హే రజన్ నా జత పైన జత కయ్యరా.
ఇమ్మైసువరి కోలు సొమ్మ తెలగజేయ పైన రాజా మదన సర్పము తీర్చరా.
గది గది నవ మన మదకార నమోహనాగా నిన్ను కోరి నిన్ను వస్తిరా నా రాజా నన్ను కూడి సుగంధరా.
సుఖించవా.
రావు రావు రాజా రావు రావు. మూతి మీద మీ సబ్బు లేదా, తల మీద మలదారం లేదా, నిన్ను కన్నా అన్ని తల్లి ఉడుకు నీళ్ళు వయ్యా లేదా,
నాన్ని తల్లి లేదా
ఉగ్గురమ్ము నీలో లేదా.
లేదా
చిన్న చిన్న పోరగాళ్ళు
చిన్న చిన్న పోరాలు
చిన్నగా సినిమాకు పోతారట,
చిన్న చిన్న పోరాట
చిన్నరాళ్ళు పట్టుకొని చిన్నరాళ్ళు పట్టుకొని
చిల్లరాళ్ళు పట్టుకొని చిల్లరాళ్ళు పట్టుకొని
సీటు కొట్టి సైడ్ అయ్యేస్తారు, సీటు కొట్టి సైడ్ అయ్యేస్తారు. నీ సిటీ పాటు వాడరా శివసేన రాజా,
పాడు రాజా
నీ సిటీ పాటు వాడరా శివసేన రాజా,
ఈ సిటీ పాడు వాడరా శివసేన రాజా.
నా ప్రేమ జెండా లేవా శివసేన.
నా ప్రేమ రాజా.
ఏమిటమ్మా వదినే గారు
ఏమిటమ్మా వదిలే గారు
మీది మీదికి రాగే వదినే
మీరు మీదికి రాకే వదిలే
తల్లి లాంటి దానేమమ్మా తల్లి ఏమో ఎక్కువ రాలే
తల్లిలాంటి దానివమ్మా నా తల్లి
నువ్వు ఏమో తక్కువ రాలే. ఏమిటమ్మా వదిలే గారు
ఏమిటమ్మా వదినే గారు
ఇప్పుడన్న మాటలంటే కురిసేటి వర్షాలు కురవయ్యా.
ఇప్పుడన్నా మాట్లాడండి
ఏడేళ్ళు కాలం పోతేంది,
మంది ఉత్తాదాయి బత్తది బర్రెలంజం ఉండ ఏడేళ్ళు కాలం ఎంత అయిపోతే
నువ్వు లేచచ్చు
ఏడుస్తున్నావురా?
ఏడు అట్లయినా పర్వాలేదు, అట్లయినా పర్వాలేదు,
పర్వాలేదు.
నా ప్రేమ జెండా లేవా శివసేన రాజా.
నా ప్రేమ రాజా.
అరరరరర పిల్లగాని అలగోలి బాలగోలి ఏమంటారా?
ఆలవలు బాలవలు చేస్తుంటే మనం తప్పు చేసేది చూసే దేవతలు ఇద్దరటవ్వా.
ఏయ్
ఎవరో అంటారు మీద ఆకాశమని కింద భూతల్లి చూస్తారు. పిల్లగాన్ని ఆలగోలు బాలగోలు చేస్తుంది. ఆ పిల్లగాన్ని దాని చేతులకి వెళ్ళి తప్పించుండం కావాలని ఈ ఆకాశమైన ఆ భూధరవేణి వాళ్ళ చెల్లె మాట్లాడినట్టుగా అక్కయ్య మొగోళ్ళు వస్తారు అన్నప్పుడు ఈ పాపకారి పూలవతి పోయి తలుపులు తీసిందట.
రెండు తలుపులు వినలాడినప్పుడు చూడు పిల్లగాడు శివసేన రాదనుకున్నాడమ్మా. ఇదే సమయం నేను అవతల పడ్డాను కావాలని ఇది ఉరికత్తి కడప తలలు పెట్టిన పిల్లగాడు.
తలుపులు అడుగు పెట్టినప్పుడు పాపగారి పూలవతి ఏడికి పోతావురా, నాకు చిక్కని వానివి లోపల దక్కదు. తిరిగి తిరిగి ఈ పాపగారి పూలవతి తిరిగిపోయి ఎద మీద ఉన్న పట్టు శాలువ శాలువ చేతవని రారా
శాల వడ్డీ రా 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 శివసేన రాదంటే వదులు వదిలి వదినంటండు. శాల వదలలేదు ఈ కంచెలు నేను అవతల పడ్డు నీ శాల పీషాది ఎంతనమ్మా. శాల వదిలి పెట్టకున్న పిల్లగాని కరవెట్ల ఉండును. అలనాడు దక్షిణ తండ్రి ధర్మరాజు బహుమతి అన్నకు పట్టుశాల కప్పితే తమ్ముడ పడికాడ ఉంటాను ఇదిగో శాలవని తమ్మునికి పట్టిండు అన్నయ్య. శాల వదిలి పెట్టిండు కడపవతలు అడుగు పెట్టిండు. బదరెక్కిన పిల్లగాడు కచ్చిరిగాడు అన్నతో చెప్పుకున్న కరిమట్ల ఉండును. అన్నతో చెప్పుకునే ముచ్చటేనా? అన్నతోటి చెప్పే ముచ్చట కాదా? ఏమని చెప్పుకోవాలని సిగ్గుపడి పిల్లగాడు కచ్చేరికి పనవడి బాగా మంది మన పాత గడిలు ఉంటే ఆ పాత గడిలో కూర్చొని గదగద వణుకుతున్నాడట.
శాలువల్ల చేత పట్టినదో కాపిల్ల పూలవతి. ఈ శాలువతోటి వాని ప్రాణం దీపిత్త నేను, నాకు దక్కనోడు నాకు చిక్కని వాడు లోపల దక్కడా, ఈ శాలతోటి వాని ప్రాణం దీపిస్తానని ఇక ఇల్లంతా ఆగవాగా చేస్తాను, ఇల్లంతా ఆగవాగా చేస్తాను.
అవ్వా అయ్యా ఆయిల్ ఐదుర్రా.
అయ్యా అయ్యా సల్జరం
అది జ్వరం.
అయ్యయ్యో నా తలనొప్పి నేను ఏం చేయదు నా నెత్తి
అయ్యయ్యో నా తలనొప్పి నేను ఏమి చేద్దు నా నెత్తి నొప్పి.
ఏంది పైన. అయ్యయ్యో నా తలనొప్పి నేను ఏం చేయదు నా నెత్తిలో
అయ్యయ్యో నా తలనొప్పి నేను ఏమి చేద్దు నా నెత్తి నొప్పి.
తలనొప్పి బాధలకు నేను తలలేదు ఓ అవ్వలారా.
తలనొప్పి బాధలకు నేను తలలేను అవలారా.
మరి కరుణ కరుకు అంటే నెత్తిలేమో పోటీ.
అరకల్లా గల్లు అంటే నెత్తిలేనా పోడిల్లి.
నాకు వచ్చిన రోగం ఊళ్ళే అరవై మందికి అత్తదా.
నాగదీన రోగం అరవై మంది వదలట.
నాకు వచ్చిన రోగం ఊళ్ళే అరవై మందికి అత్తదా.
నాగదీన రోగం అరవై మంది వదలట.
అరవై మందికి రోగం వస్తే ఇరవై మంది బత్తరట.
అరవై మందికి రోగం ఇరవై మంది వదలట.
అరవై మందికి రోగం వస్తే ఇరవై మంది బత్తరాట.
అరవై మందికి రోగం ఇరవై మంది వదలట.
చెల్లె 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 తొడసా
శల్య అలా పాడుగా గర్రు అంటారు. నా కట్టం నా కట్టం ఇట్లు దాని కట్టం అంటుంది.
చెల్లె
మీకు ఇద్దరికి బాగానే ఉన్నది కట్ట.
దాంతో కూడా లంచం.
బాగానే ఉన్నది కట్టం.
చెల్లె
ఓ పోరిట్లా ట్రైన్గా పొలాడు.
ఎవరు? అయ్యో గట్టయినమైంది కాగమాకము
ఓ నువ్వు అత్తలు అక్క నువ్వు అంటివి మొగలు అత్తల నేను తల చూశాడు వాడు పోయిండు.
పోసి లంచం ఉండు. నేను ఎప్పుడు అన్ననే?
నాకు చూసినావా
అయ్యో అట్ట అయితే కానీ పొలాలు పోలే పోయిండా?
పోయిండు అయిపోయింది.
ఇప్పుడు ఒకటికే పోయిండా?
వాడు అయిపోయింది.
లంచ ఆడవాడు నేనమ్మా నువ్వు వస్తే
బిత్తిరి బిత్తిరి అంటే బాత్రూమ్ పైన అయింది.
మంది కొంపల కాశపడితే ఎన్నాళ్ళు బతావు లంచం ఉండా?
ఆకాశవేణి భూతల్లి మాట్లాడింది వీళ్ళకేమరకరమ్మ. పగవాడు పాలివాడు కొట్టిన దెబ్బ ఎవరికైనా అర్థమవుతుంది, భగవంతుడు కొట్టిన దెబ్బ ఎవరికి అర్థం కాదు అంటారు. ఇక శల్యాన్ని అయితే నీ నీళ్ళుగా పెట్టుకో.
నా నారు మీనా
ఇక ఇల్లాగా చేసి ఇక వాడు రాని
అంతలోన ఇంతలోన బలవంతి రాదునే అంతలోన ఇంతలోన మరి ఉండే మనకైనా రాదు. ఏ ఈశ్వరా భవనాల ముందుకైనా రాదురానే వచ్చినాడు భవనాల ముందుకైనా.
ముందు
మరి మరి నీ బాధ్యత శివశ మహారాజా. మరి నన్ను ఇగ్గు ముగ్గులు ఆడకు. మరి నీ బాధ్యత నీ కాళ్ళు మొక్కుతా నేను. ఒక జ్వరం వచ్చింది.
కలవరిస్తుంది నా పిల్లని ఎరికేనా?
నేను లావుడు కాలట్లెత్తారు.
మరి నీ బాధ్యత నీ కాళ్ళు మరి ముట్టకు, నన్ను ముట్టుకోకు.
కలవరిస్తుంది అది.
మరి నీ బాధ్యత నీ కాళ్ళు మొక్కుతా.
పూలా
బాగా
బాయవాడు లే లే బాయవాడు మొగని కదా నేను.
మొగని నాకు పిల్ల వద్దు తమ్ముడా అని మీ తమ్ముని నా దగ్గర తోలినావా?
చేయలేదు ఇంకా మళ్ళీ
తమ్ముడు పడికాడ ఉన్నవాడు ఇక్కడికి ఎందుకు వస్తాడమ్మా?
నీ తమ్ముడు వచ్చిండు నన్ను ఎగ్గుముగ్గులాడిండు.
తమ్ముడు వచ్చినాడు గవాయి చూపిది ఏమున్నది నీ దగ్గర?
గవాయి చూపి చూపెడితే ఏం చేస్తావు?
తమ్ముడు నా తమ్ముడైతే తప్పు నా తప్పు అవుతుందా?
ఏయ్
నిలబెట్టి వాడిని తలగండిస్తా.
చేతుల చెయ్యి.
శబాస్.
కిల్లకిల్ల నవ్వింది పూలమ్మ, కిల్లకిల్ల నవ్వింది పూలవాది, శాల్వ పేద పట్టింది పూలవ్వ. శాల్వ ఇవ్వదురా, నార్లకి టచ్చింది శాల్వ.
తమ్ముడే శివసేన పరికాడ ఉన్నవానివి నువ్వు ఇంటికి ఎందుకు తినవురా తమ్ముడు?
చచ్చిపోతాను.
అలా ఎంత పని ఎత్తి వీరా నా తమ్ముడా, ఎంత పని ఎత్తి వీరా శివసేను, నువ్వు ఇంటికి ఎందుకు వచ్చినవురా నా తమ్ముడా? అన్నా నాకు పెళ్లి అయ్యే అన్నంటే ఏ పేరింటి పిల్లల తీసుకొత్తి తమ్ముడా నీకు పెళ్లి ఎత్తు కదరా నా తమ్ముడు. ఎక్కడ దుర్బుద్ధి పుట్టే నా తమ్ముడా, ఆ తమ్ముడే శివసేన శివసేన.
తమ్ముడ తమ్ముడని ఎడుతాను, అదే నీ తమ్ముడు అయితే ఈయన కేసుకొస్తాను. డబ్బులు ఆ పని నేను చేస్తాను.
లంచలు పోయిరా
తగ్గుతాను.
తమ్ముని మన తమ్ముడే భగవంతుడు భగవంతుడు తమ్ముడు ఇదే కల పోయి తమ్ముడి ప్రాణం తీసేదా ఓ బామ, వాని ప్రాణం తీసేదా ఓ బామ, వదిలిపెట్టు.
అద్దు అద్దు తోడవు ఇట్ట తోడు తమ్మునిగా చంపుకుని రావా చెప్పుంది.
సంసారి.
ఏ యోగా నన్ను నన్ను ఏ చదువుకి రాగా చూసినావు?
అక్క
ఈరోజు చెప్పి రక్కంటే ఈ మోడు మంచిదావా ఇంకో మోతుడు అసలు. నువ్వు పోయి వాడి పాపకండు చంపుతావు, వాడి చెడు రక్తం పాపక రక్తం నీ చేతుల కండుతుంది. ఆ పాపం దాకి నాకు సంతానం అవుతుందో కాదు.
అమ్మో నువ్వు కొంటావే
ఏ ఏం బర్రె మిల్లోని
మిల్లం బర్రె.
మిలం బరే బాగా
బర్రె
మిలియన్ దగ్గర తాడు ఎప్పుడు బాగా తాడు కింద పడి పైసలు పైసలు
కాబట్టి నువ్వు పోవద్దు వాడిని చంపద్దు. నీ వాని పాపక రక్తం నీ చేతుల కంటద్దు. మన ఊళ్ళో కట్టుకోళ్ళు కట్టుకోళ్ళ కాబట్టి కట్టుకోళ్ళు తీసుకుపోయి చంపకత్తారు. ఇంత ఎగురో లేదు ఇక్కడ కుక్కను పట్టుకుని గోదావరి ఎగుతారు కుక్కరు
నేనే పని
నేనే.
వాళ్ళ అయిపోయిండు. ఎంత ముగోనికైనా అవన్న కోపరాదు, అక్కన్న కోపరాదు, భార్య అంటే బాబు కోపం అమ్మా.
ఇక సత్తం కాడు.
తమ్మునేమని తమ్ముడు తోడబుట్టిన తమ్ముడిని చూడలేక మనమే కాయక అరే కటికిలారా ఏ వాడకున్న ఏ వీధికున్న తమ్ముని దండ రెక్క పక్కము కట్టి దొంగ కొట్టును గుంజుకుపోయినాడు. గుంజుకుపోయి కానరాని ఎంగలి ఇక్కడ ఎనమకొండలు హిమాలయ పర్వతాల తమ్ముని తలగొట్టుకు రమ్మనమ్మా. కటిక వాళ్ళకేమో కలిగిన అక్క అక్క అంటే ముక్కు ఓచే వాళ్ళ చెల్లె చెల్లెంటే చెంప ఓచే వాళ్ళ తల్లి తల్లి అంటే శ్రీకసని పురుగు ఓచే కటికొల్లురా. శివసేన రాజు ఎక్కడ ఉన్నాడని ఊరంత గాలియంగా పనవడి కత్తిరి పనుడి భాగమందు పాత గడిలల్ల కూతుంటే దండరెక్క పగ్గం పెట్టినాడు, రెక్క పగ్గం పెట్టినాడు. గొర గొర గుంజుకొని అడవి కళ్ళ వాళ్ళ వద్ద అవ్వా అడవి కళ్ళ వాళ్ళ వద్దరమ్మా. అడవి గొరగొర గుంజు కత్తండి చెల్లె శివనీల పూలమైన చెల్లె చూడమ్మ పుడిక తోటి పూలు పట్టుకొని అన్నగడ్డ గోలు ఏరే అడవిలో శివనీల దేవి రాను రాను అన్నగడ్డ గోలు ఏరినప్పుడే
బాబా పోతారా?
అయ్యా కడిలారా నాన్న ఎక్కడ తీసుకుపోతాను అని ఆ చెల్లి అడిగింది.
ఆ
ఆ చెల్లి అడిగినప్పుడు ఆ కడిగ వాళ్ళు ఏమన్నారు, పాపగారే మీ అన్న మేము అది రెక్క పట్టిండు అంటే కట్టుకోలు చెప్పిండు.
ఏ ఆ ఆ
ఇప్పటికప్పటికంటారవా నిన్న మాటల కంటే చెప్ప మాటలు చేద్దాం అన్నారు.
చేల్
అన్న నేరమేం చూసింది, అన్న తప్పేం చూసింది. అన్న శివసేన రాజా ఛీ
చెల్లె
ఆ
నీ పుడకపాడు ఏం పుడక పుట్టినవురా, నువ్వు నేను పుట్టినాక మన అవకాలం చేస్తా ఏకాలం చేస్తే ఆ ఎలెక్క సాధన మన పెద్దన్న, అవలెక్క సాధన మన పెద్ద వదినే.
ఆ
భలే మన తోటి పిల్లగాళ్ళు ఎంతమంది చదువుకున్నారు, వాళ్ళని చూస్తే కలగని ప్రేమ, అవలాంటి వదిన చూస్తే ప్రేమ కలిగిందా, అవలాంటి వదిన రెక్కెట్ల పట్టబుద్ధి అయిందిరా. పాపకారుడు ఎప్పుడుగా పుట్టినాడు నీ పుడక పాడబడ ఛీ.
చెల్లె నా నేరమే ఊదినవు తప్పే ఊదినవు నీ పుడక పాడవలరా. కన్న తల్లి లెక్క చదువుకున్న వదిన లెక్క వాటిని అన్నా చెల్లె. నా గుణం నీకు తెలియదా చెల్లె, నాకు ఏ తప్పు తెలియదు, నన్ను వదిలిపెట్టి నువ్వేడవేనవే శివనీలా, నువ్వు లేని వేళ నా మీద నా ప్రాణం తీయాలని నింద మోపి నన్ను కట్టుకొల్లకప్ప చెప్పింలే చెల్లెలో. ఈ ఆ గడివేని తోడు కింద భూదేవి తోడు, నాకు ఏ తప్పు తెలియదమ్మా నా చెల్లెలా, ఏ తప్పు తెలియదమ్మా నా చెల్లెలో. అన్నా ఏ తప్పు తెలియదని అవ్వ చెల్లె ప్రాణము కొట్టే అన్నా.
నాని
చెల్ల కాలంగా పడ్డప్పుడు చెల్ల ప్రాణం ఒకసారి కలుపు అనిపించింది.
బాబాయ్
ఆ
ఛీ, నా అన్న తప్పు చేస్తున్నా, నా ప్రాణం కొట్టున్నా కొట్టకపోవు.
ఆ
పాపగారు వాళ్ళు పండగ నన్ను పూలతోడు దోలి మా అన్న మీద అపరంలో ఓపిల్లు అనుకున్న బిడ్డకు అర్థమైంది.
ఏయ్ ఆ
అయ్యా కడిగిలారా నా ఆనందం మీద కానీ నన్ను చంపుర్రి, మేము పుట్టింది ఒకనాడే, పెరిగింది ఒకనాడే, సచ్చేది కూడా ఒకనాడే అన్నప్పుడు గురగోర ఇద్దరు పిల్లగాళ్ళని గుంజుకుని నరకాల బండ చేరుకున్నారు.
ఆ ఏయ్ ఆ
ఆ నరకాల బండ మీద ఇద్దరు పిల్లగాళ్ళని చంపుతామని తలవంచమన్నప్పుడు, అయ్యా మా తల్లికి సంతానం ఇచ్చిన సర్వేశ్వరుడా, నువ్వే మాకు దిక్కయ్యా, ఎక్కడున్నా గానీ మా జీవత్తంది ఆయన నీలో ఐక్యపరచుకోమన్నప్పుడు ఈ పిల్లగాళ్ళ కని శోకం భగవంతుని శుద్ధి ముట్టింది.
ఏయ్ ఆ ఆ ఆ ఆ ఆ
అందుకే అంటారామా, లంగకు దొంగకే నిండా నూరేళ్ళు అవసు.
ఏయ్ ఆ
మరి సత్యవంతులకు దేవుడు దాసై తిరుగుతాడు, అడ్డగోలు వాళ్ళకి చెడ్డ దయ్యం కూడా ఆశపడదాం అన్నారు.
ఆ
అరే పిల్లగాళ్ళ ప్రాణం పోతుంది కావచ్చు అని ముత్తంత ఊది బండి తీసి ఊపిది నడిసి కత్తుల మీద కొడితే కత్తులు మారిపోయి రెండు పూలమాలలు పిల్లగాళ్ళ అమ్మా మెడలో పడ్డాయే ఓ రామా.
ఆ ఆ ఆ
పూలమాల పడ్డప్పుడు బిడ్డలారా మీరు ఏ ఊరికన్నా ఏ పల్లెకన్నా పెద్దలు దాచుకొని బతుకమని కటికోలు వదిలిపెట్టి పోయినమ్మా. ఇక చెల్లెనో ఎదుకొని అల్లా అరే గడివాన నటి సాగరానా
నాని బాబాయ్
పడలేను ఈ పాడు బాధ, పడలేను ఈ పంచకాన. ఓ అరే నరులారా గిరులారా అడవిలో మునులారా సూర్య చంద్రులారా మీ కన్నా దయలేదా? తల్లి ఎంత నోమే బ్రహ్మయడులారాతే బ్రహ్మ రతిన రాత బౌద్ధంగా గీతలాయన గడివాన నటి సాగరాన పడలేను ఈ పాడు బాధ, పడలేను ఈ బంధకాన. ఓ అరే అరే అన్నయ్య అడవిలోకి రాని అది.
మరి ఏమున్నదమ్మా? ఆ శివసేన రాజు శివనీళ్ళు వచ్చే దారిలోన మరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు మాత్రం శల్యాల మార్గం వచ్చిన కాడ బ్రహ్మదేవునికి యజ్ఞ పడించుకునే అల్లైంది. అన్న శివశంకర, నేను యజ్ఞం పడించుకోవాలి, మనకు స్థానం వాడాలంటే నీళ్ళు కావాలంటే పొరగమ్మ శూలము మట్టి భూమిలో వదిలేసి ఏనుగంత ఏడు ఏడు పిల్లలు తీసి అలా కోనేరు కాయేసిండు. కోనేటి బ్రహ్మదేవుడు స్థానం వాడి ఆ సాయంత్రం వేళ మాత్రం అనగా బ్రహ్మదేవుడు సత్యలోకం వేయండు, విష్ణుమూర్తి వైకుంఠం వేయండు, నటనడ వేండుకొండ శంకరుడు వేయండు. తెల్లారి వరయ్యా మరి దేవేంద్ర బిడ్డలు రంభ ఊర్వశి మేనక తిలోత్తమ నాగిని పద్మిని అందరికంటే చిన్న దేవాయన ఏడుగురు ఆడవాళ్ళు మాత్రం అనగా పొడల పొడల గువ్వలు పొక్కన లేళ్ళు లేళ్ళ మనబోతలు చూసుకుంటూ రాను రానా కోనేరు కాడి ఏరిళ్ళు. అరే రే పాలాంటి ఉత్కం పారిపోతుందని ఆ కోనేట్లో దిగి స్థానం ఆడతారు. అప్పుడు అదే టైంలో దేవతలు మాత్రం వాడికి వచ్చినప్పుడు అయ్యో మానాడి పెద్దలారా ఎక్కడ మరి మీరెవరో మా తప్పును క్షమించమని ఏడు ఆడి వాళ్ళు మాత్రమే పదేళ్ళ పబ్బతి పట్టినట. అయ్యో బిడ్డలారా మీ భక్తి మెచ్చును అని భగవంతుడు అన్నాడు. భక్తి మెచ్చి మాకేమిచ్చినామంటే మీరు ఏది కోరుకుంటారు ఇత్త బిడ్డ అంటే ఆడవాళ్ళు ఏం కోరుకున్నారయ్యా? భర్త లేని భాగ్యం కావాలి, పురుషులు లేని పుత్ర సంతానం అంటే ఇచ్చింది పోవాలి బిడ్డ అన్నాడ. ఇచ్చింది పొమ్మనలో ఇచ్చింది కావచ్చు అనుకో దేవలోకం వెళ్ళి పెద్ద దేవేంద్ర బిడ్డలు. అరే రే ఆ ఆడవాళ్ళు ఇచ్చింది పొమ్మనలో పేర్లు మరి వాళ్ళ సంతానం ఎట్లా కావాలని అన్నమాట తప్పిన అయితేనని కోనేరు మాయం చేసి కోనేరు అడుగున బాలమా వృక్షం గాయించిండు, వృక్షానికి ఏడు ఫలాలు గాయించిండు. ఆ దేవేంద్ర బిడ్డలు మాత్రమే తెల్లారికి రాపోతారా? ఆ కోనేరు మాత్రం లేదని చెట్టు వంక చూస్తారు. చెట్టుకు ఏడు ఫలాలు ఉంటే ఏడు ఫలాలు తెంపుకొని ఏడుగురు ఏడుగురు తింటే ఏడుగురు కొడుకులు కలగలుగుతారు, ఒక కొడుకు కలగాలి దీవించి దీవనాథి పెట్టిపోయిండు. దేవేంద్ర బిడ్డలు రాకముందుకు అన్నయ్య లేలిద్దరైనా వాళ్ళు చెట్టు కింది కచ్చరా అన్నయ్య లేలిద్దరైనా అబ్బబ్బా అన్నయ్యల చెట్టు కిందకి వచ్చినప్పుడు ఆ చెల్లెని అన్న చెట్టు పొలాలు ఆకలైతుంది అన్న ఏడు పొలాలు కోసుకురమ్మన్నప్పుడు సరే చెల్లి అని కాశపూసుకొని చెట్టు ఎక్కబోతుంటే భగవంతుడికి ఏర్పడింది. రే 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 పిల్లగాడు పోయి ఏడు పొలాలు కోసుకొస్తాడు. ఈ ఏడు పొలాలు చెల్లి కొద్ది తింటదా? ఏడు పొలాలు ఆ పిల్ల తిన్న ఆ పిల్లకు ఆరు పిల్లగాడు గర్భిణి అవుతుంది. అలా ఒకటో రెండో పిల్లగాడు తింటే మగవాని గర్భిణి అవుతుంది. అలనాడు మాత్రం యమనేశ్వరరాజు గర్భన హరడే మాందాతరాజుల పుట్టి మాందరాజు ఎన్నది అన్నుకొని పుట్టిండు యమనేశ్వరరాజు గర్భాన. ఆ మాంధాత పుట్టినప్పుడు యమనేశ్వరరాజు మరణించిండు. యమనేశ్వరరాజు ప్రాణం పోయింది. పిల్లగాని గర్భిణి అయితే పిల్లగాని గర్భాన కొడుకు పుడితే శివసేన రాజు ప్రాణం పోద్దని ఆరు పొలాల మాయంగా ఒక్కటే పొలం ఉండాలని భగవంతుడు హస్తం చూపినప్పుడు భగవంతుడి కృప వల్ల ఆరు పొలాల మాయపోయిన ఒక్కటే పొలం ఆ ఒక్క పొలమైన ఓసుకత్తునైపోతుంటే అన్న ఓసుకొచ్చి చెల్లెకిస్తే చెల్లె గర్భిణి అవుతుంది. అన్న చేత తీసుకుంటుంది కాబట్టి అన్న ఇరవై పోయి ఆలమూల వరసత్తాన్ని అరే గాలి గాలి చోగినప్పుడు ఒకసారి గాలి చోగినప్పుడు తొడగాడే పండుగ చచ్చి చెల్లె ఒడిలోన పడ్డది.
ఆ చెల్లి అన్నా ఈ పండు శిరసల మీద లే చెల్లి, నీ ముఖబాయిగా నాకలు కాస్త పోతుంటే పోతుంటే ఇలాంటి పొలములు కానారావా. ఆ పండు నువ్వు ఎత్తినప్పుడు ఆ పండు అనుభవం చేసినప్పుడు హరహర దేవేంద్ర బిడ్డల కలిగే గరిమిని శివనీల దేవికి గరిమిని తంతేనావా. పండు తిన్న నోటి పొలవరు పుట్టినప్పుడల్లా నాకు దూపలెత్తనంటే చెల్లే కాపు కొడుకునై పుట్టి కట్టె పొలాన్ని రాలేదు, గుల్ల కొడుకునై పుట్టి నేను కొల్ల కాపలు కత్తి నీళ్ళ దాడాలు కూడా లేదు. చెల్లె కూసోమన్నాడు పోతనని కానీ పోయెత్తనన్న మాట అన్నకు రాలేదమ్మా.
ఆ మర్రి పాడగలయ్యా మర్రి, అది ఎడబాపల మర్రి. ఆ మర్రి కిందకి ఎవ్వరు వచ్చినా ఎడవాసిపోతారు. ఆ అన్న పోతానన్నాడా, చెట్టు కింద కూర్చున్న చెల్లెమన్నది అన్నా పొమ్మన్నది కానీ పోయి రమ్మన్న మాట చెల్లెని ఒడికి రాలే. అన్న చెల్లె గిదే ముఖం సూపు, ఇదే ఆఖరి మాట. ఆ పిల్లగాడు అడవిలోన అమ్మ జలమంచ కొరకైపో స్థలమంత.